ఉప్పలపల్లి మజ్నూర్ నగర్ నందు శ్రీ వెంకటేశ్వర స్వామి దేవాలయం మరియు స్వామివారిని ప్రతిష్టాపన చేసుకుని సంవత్సర కాలం పూర్తి చేసుకున్న సందర్భంగా నిర్వహిస్తున్న ప్రథమ వార్షికోత్సవ పవిత్రోత్సవ కార్యక్రమాలలో ప్రజలందరూ పాల్గొని స్వామివారి కృపకు పాత్రలు కాగలరని కోరుతూ ఆహ్వానించున్నారు. ఆలయ కమిటీ శ్రీ వెంకటేశ్వర స్వామి దేవాలయ ట్రస్ట్, శ్రీ వెంకటేశ్వర స్వామి దేవాలయం, మంజూరు నగర్, భూపాలపల్లి.
శ్రీ గురుభ్యో నమః. వెంకటాద్రి సంస్థానం బ్రహ్మాండే నాస్తి కించన వెంకటేశ సమోదేవో నభూతో న భవిష్యతి. ఓం నమో వెంకటేశాయ. భక్త మహాశైలకు విజ్ఞప్తి. భూపాలపల్లి జిల్లా భూపాలపల్లి మంజూర్ నగర్ గ్రామంలో వేంచేసి ఉన్నటువంటి శ్రీభూ సమేత వెంకటేశ్వర స్వామి వారి ఆలయం ప్రతిష్ఠించుకొని ఆగస్టు 26 నాటికి సంవత్సర కాలం పూర్తవుతుంది. కాబట్టి ప్రథమ వార్షికోత్సవం జరగనుంది. 26/8/2024 తారీఖు ప్రథమ వార్షికోత్సవం జరుగుతుంది. ఆ రోజు వార్షికోత్సవం సందర్భంగా ఉదయం 7 గంటల నుండి స్వామివారికి పంచామృతాభిషేకము, తదనంతరం స్వామివారి దర్శనము, 10 గంటల నుండి సహస్ర కమలార్చన, అదేవిధంగా సాయంత్రం 7 గంటల నుండి 108 మంది జంటలతో శ్రీవారి శాంతి కళ్యాణ మహోత్సవం జరగనుంది. వార్షికోత్సవం సందర్భంగా విశేషంగా ఏర్పాటు చేసినటువంటి పూజా కార్యక్రమాల్లో భక్తులు పాల్గొనడానికి అవకాశం ఉంది. కాబట్టి దాంట్లో పాల్గొనదలిచిన వాళ్ళు ఆలయానికి విచ్చేసి వివరాలు తెలుసుకొని అందులో పాల్గొనవలసిందిగా మనవి చేస్తున్నాం. అదేవిధంగా 27/8/2024 గోకులాష్టమి సందర్భంగా చిక్కియోత్సవం ఉట్టికొట్టు కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఉట్టికొట్టేటువంటి కార్యక్రమంలో పెద్ద ఎత్తున యువకులు, భక్తులందరూ పాల్గొని దాంట్లో గెలుపొందిన వారికి 1116 బహుమతిగా ఇవ్వడం జరుగుతుంది. కావున అందరూ గమనించి గోకులాష్టమి సందర్భంగా ఏర్పాటు చేసినటువంటి సిక్యోత్సవంలో కూడా పాల్గొనవలసిందిగా మనవి చేస్తున్నాం. అదేవిధంగా 28/8/2024 నుంచి 31/8/2024 వరకు ప్రథమ వార్షిక పవిత్రోత్సవములు జరగనున్నాయి. ఈ పవిత్రోత్సవంలో 4 రోజుల పాటు జరిగేటువంటి విశేష పూజా కార్యక్రమాలు, హోమ కార్యక్రమాల్లో పాల్గొనడానికి కూడా అవకాశం ఉంది. ఈ 4 రోజుల్లో కూడా నవగ్రహ హోమాలు, విశేష హోమాలు కూడా జరుగుతాయి. అందులో పాల్గొనదలిచిన వాళ్ళు ఆలయానికి విచ్చేసి జరగబో కార్యక్రమాల్ని, వాటి యొక్క వివరాల్ని తెలుసుకొని అందుట్లో పాల్గొనవలసిందిగా మనవి చేస్తున్నాం. ఎవరైతే ఈ 4 రోజులు పవిత్రోత్సవంలో పాల్గొంటారో వాళ్ళకి చివరి రోజున స్వామివారి శేషవస్త్రము, స్వామివారు ధరించినటువంటి పవిత్రమాల ప్రసాదంగాను, అదేవిధంగా వేద ఆశీర్వచనము ప్రసాదము ఇవ్వడం జరుగుతుంది. జరిగేటువంటి ప్రథమ వార్షిక కార్యక్రమాల్లో ప్రతి ఒక్కరూ పాల్గొని జయప్రదం చేస్తారని మనవి చేసుకుంటూ సర్వేజనా సుఖినో.